రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి లోపు వృషభ రాశి వారు కోట్లకి అధిపతి అవుతారు. వీరికి కాలం కలిసి వస్తుంది. వీరి సమస్యలకి పూర్తి పరిష్కారం లభిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి లోపుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు అనేవి వీరు చూడబోతున్నారు, మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదములలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వీరి ఆర్థిక స్థితి కూడా చాలా బాగుంటుంది. వీరు ఈ సమయంలో కోట్లకు పడగెత్తుతారని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి అదృష్ట పరిణామాలు ఈ సమయంలో వీరు చూడ చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి వారికి అన్ని విధాలుగా కూడా ఈ వాతావరణం అయితే కలిసి రాబోతుంది. వీరు ఉద్యోగంలో వీరు కోరుకున్న మార్పులని చూస్తారు. మీ జీవితంలో అత్యున్నత స్థాయికి చేరే ఉన్నత పదవులు పొందే అవకాశాలు కూడా ఈ సమయంలో కనబడుతున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారితో సంతోషాన్ని పంచుకుంటారు. మీ తెలివితేటలతో అందరినీ ఆకర్షిస్తారు. విద్యావంతులతో పరిచయాలు ఏర్పడతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ధ్యాన శ్లోకం చదివితే మంచి జరుగుతుంది. మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. సకాలంలో పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలున్నాయి. ఇష్ట దైవారాధన అన్ని విధాలుగా కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది.
వీరు ఈ సమయంలో కొన్ని పరిణామాలను కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా పంచాంగ గణన ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక అనుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. బృహస్పతి జన్మరాశి యందు సంచరించడం చేత, శని దశమ స్థానమునందు సంచరించడం చేత, రాహువు లాభస్థానమునందు సంచరించడం చేత మరియు కేతువు పంచమ స్థానమునందు సంచరించుట చేత వృషభ రాశి వారికి ఈ ఏడాది మధ్యస్థము నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం జన్మగురుడి కారణం చేత ఆ అనారోగ్య సమస్యలు, శారీరక శ్రమ మరియు మానసిక ఒత్తిళ్లు వేధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దశమ స్థానంలో శని అనుకూల ప్రభావము చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరికి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. జన్మగురు ప్రభావం చేత ప్రతి పని యందు కూడా కొంచెం కష్టాలు పడాల్సిన స్థితులైతే ఏర్పడతాయి. పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు అనుకూలత కారణంగా వృషభ రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో సంతానం కారణంగా ఆనందమును పొందుతారు. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మధ్య మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఉద్యోగంలో ఒత్తిళ్లు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం మార్చే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నూతన ఉద్యోగంలో కూడా ఒత్తిళ్ళు అనేవి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. వృషభ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు వహించాలి. జన్మగురుని ప్రభావం చేత అనారోగ్య సమస్యలు, ఒత్తిళ్లు వంటివి ఏర్పడును. స్త్రీలకు ఈ ఏడాది మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. స్త్రీలకు మానసిక ఒత్తిళ్లు, సమస్యలు కూడా కలిగే సూచనలు ఉన్నాయి. స్త్రీల కుటుంబ విషయాల యందు, ఆరోగ్య విషయాల యందు కూడా జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. చదువు యందు ఒత్తిళ్లు కూడా అధికంగా ఉంటాయి. విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు కలిగే సూచనలు ఉన్నాయి. సినీ రంగం, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక గురువారం రోజున దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించడం వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. గురువారం రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన గ్రహదోష నివృత్తి జరుగుతుంది. ఆదివారం రోజున ఆదిత్య హృదయ పారాయణం చేయడం వలన మరింత శుభ ఫలితాలు అయితే కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అంతగా అనుకూలంగా లేనప్పటికీ జన్మగురుని ప్రభావం కారణంగా టెన్షన్లు, ఖర్చులు కూడా ఈ సంవత్సరం అధికంగానే కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాలకు కుటుంబ పరంగా ధనం అధికంగా ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా వీరికి ధనం వచ్చే సూచనలు కూడా అంతే అనుకూలంగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. కెరియర్ పరంగా టెన్షన్లు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు కొంచెం దూరంగా ఉండాలని సూచన. వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఆరోగ్యం అంతగా అనుకూలంగా అయితే లేకపోవచ్చు. జన్మగురుని ప్రభావం వలన టెన్షన్లు, అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి.
వీరు ఈ సంవత్సరం వృషభ రాశి వారు ధరించాల్సినటువంటి నవరత్న వజ్రము, ప్రార్థించాల్సినటువంటి దైవము వృషభ రాశి వారు ప్రార్థించాల్సినటువంటి దైవము శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుని ఆరాధన కారణంగా శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం క్లియర్గా అన్ని విషయాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి వారు డబ్బు సంపాదన మరియు హోదాను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వ్యాపార విషయాల్లో రాణిస్తారు. ఈ రాశి యొక్క ఆధిపత్య లక్షణం స్థిరమైన స్వభావాన్ని ఇస్తుంది. వీరు ఎప్పుడూ కూడా రొటీన్గా ఉన్నటువంటి మార్పులను ఇష్టపడరు. సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. ఒకసారి నిర్ణయించుకున్నట్లయితే కనుక సాధించే వరకు కూడా వదిలిపెట్టరు. అంతేకాదు, వృషభ రాశి స్థానికులు తమకు కావలసినటువంటి వాటిని పొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన ఓర్పునిచ్చే విషయాలను ఇష్టపడుతూ ఉంటారు. వారి స్వభావంలో చాలా అంతర్ముఖులు మరియు చాలా విశ్వాసకులు. ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. భద్రత మరియు భావోద్వేగ నిబద్ధత వీరికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. కానీ వృషభ రాశి జాతకులు వీరి భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి ఇష్టపడకపోవచ్చు. చెడు గ్రహ ప్రభావం కారణంగా సులభంగా చెడు అలవాట్లకు లోనవుతూ ఉంటారు మరియు కొన్ని సమయాలలో సోమరితనం కలిగి ఉంటారు. వీరు స్థిర నివాసి, బిల్డర్ మరియు పెట్టుబడిదారులు. వృషభ రాశి స్థానికులు విధి, బాధ్యత మరియు విశ్వసనీయత యొక్క భావాన్ని ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.